నేను మీ Venkatesh, welcome to our channel. Telangana రాష్ట్రంలో తీన్మార్ మల్లన్న పార్టీ పెట్టకముందు ఒక సంచలన విషయాలు జరిగినాయి. నిజంగా తీన్మార్ మల్లన్న ఒక పార్టీలో పోతుండని, ఆ పార్టీ పేరు బీసీఎఫ్ అని, దానికి సంబంధించిన ఫౌండర్ ఆలూరు రామకృష్ణయ్య ఒక సంచలన వాక్యం చేసిండు. దానికి సంబంధించి కూడా పెద్ద ఎత్తున చర్చనీయాంశమైంది Telangana రాష్ట్రంలో. అసలు ఏం జరుగుతుంది Telanganaలో? నిజంగా బీసీఎఫ్ పార్టీలోకి తీన్మార్ మల్లన్న వెళ్ళబోతున్నాడని ఒక పెద్ద ఎత్తున ఒక చర్చ వచ్చిన నేపథ్యంలో తీన్మార్ మల్లన్నను పార్టీలోకి నిజంగా ఈ రాష్ట్ర అధ్యక్షుడు ఎవరైతే ఉంటారో రాఘవేంద్ర గౌడ్, బీసీఎఫ్ పార్టీ అంతకుముందు రాష్ట్ర అధ్యక్షుడు రాఘవేంద్ర గౌడ్ కొన్ని వ్యాఖ్యలు చేసిండు తీన్మార్ మల్లన్న పైన. నువ్వు మా పార్టీలోకి వస్తున్నావు అంటే తీన్మార్ మల్లన్న పార్టీలోకి రాకముందే పెద్ద ఎత్తున ఒక మీటింగ్ జరిగినట్టు, అసలు బీసీఎఫ్ పార్టీ అనేది ఎక్కడ కూడా పెద్ద ఎత్తున కనబడలేదు. కానీ తీన్మార్ మల్లన్న బీసీఎఫ్ పార్టీలోకి పోతున్నాయని ఎప్పుడైతే ఒక వార్త చక్కర్లు కొట్టిందో సోషల్ మీడియాలో, ఈ నేపథ్యంలోనే బీసీఎఫ్కు సంబంధించి ఒక మీటింగ్లు జరిగినాయి, అనేక మంది ప్రోగ్రాంలు చేసినట్టు కవరింగ్ ఇచ్చే ప్రయత్నం చేసినారు. ఒక మీటింగు కీలకంగా ఒక మీటింగ్ జరిగినప్పుడు నేను ఒకటే వాక్యాలు చెప్పిన, బీసీఎఫ్ పార్టీలకు నిజంగా తీన్మార్ మల్లన్న పోతుంటే R krishnaiah BCF పార్టీలకు ఈయన జాతీయ పార్టీలో ఉండి ఒక నిజంగా ఒక రాజ్యసభ సభ్యుడై ఉండి ఈయన బీసీఎఫ్ పార్టీలకు నిజంగా ఏ రకంగా వేయండు, ఇదేదో కుట్ర జరుగుతూ ఉన్నాడు, R krishnaiah వేయండి అంటేనే ఇదంతా ఏదో గందరగోళంగా నెలకొన్నదని నేను కీలకంగా చెప్పిన. అయితే పూలూరు రామకృష్ణయ్య, ఆయన రామకృష్ణయ్యకు అర్థం కానట్టుంది అప్పుడు విషయం ఏందన్నది అర్థం కాలే. నేను అప్పుడే చెప్పిన లాస్ట్ మూమెంట్లో చివరి నిమిషంలో ఏదైనా జరగచ్చు, తీన్మార్ మల్లన్న ఇట్లా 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 అయితే కలవది. ఒక రాష్ట్రాన్ని శాసించే నాయకుడు నిజంగా ఒక ఇద్దరు ముఖ్యమంత్రులను, ఒక కేసీఆర్ను ఇప్పుడు ఉన్న ప్రస్తుత ముఖ్యమంత్రిని ముచ్చెమటలు పట్టిస్తున్న నాయకుడు, Telangana రాష్ట్ర సాధనకై, Telangana రాష్ట్రంలో బీసీ సాధనకై, బీసీ ముఖ్యమంత్రి సాధనకై పనిచేస్తున్న కీలకమైన వ్యక్తి ఈ బీసీఎఫ్ పార్టీలో పోతున్నాని చక్కర్లు కొట్టిన నేపథ్యంలో అనేక మంది అంశాలు తెరపైకి వచ్చినాయి. ఈ బీసీఎఫ్ పార్టీ గురించి వందల కోట్లు ఖర్చు పెట్టినా అని రాఘవేంద్ర గౌడ్ ఈ మధ్యలో చెప్తా ఉన్నాడు. ఈ 2 రోజుల క్రితం ఒక వీడియో వైరల్ అయింది. ఒక వీడియో ఈయన ప్రెస్ ఎవరో బీసీఎఫ్కి సంబంధించి, బీసీఎఫ్ పార్టీకి సంబంధించి ఫౌండర్ రామకృష్ణ ఎవరైతున్నారో ఒక ప్రెస్ మీట్ పెట్టిండు. ఆ ప్రెస్ మీట్లో కీలకంగా చెప్పినాం. అయితే తీన్మార్ మల్లన్న పార్టీలకు పోక పోగా Telangana రాజ్యాధికార పార్టీ అంటూ సొంత పార్టీ ఏర్పాటు చేసుకునేది అందరికీ తెలిసిన విషయమే. గత నెల 17వ తారీఖు ఏర్పాటు చేసుకునే విషయం తెలిసిందే. అయితే ఇక్కడ జరుగుతున్న సంఘటనలు పూలూరు రామకృష్ణయ్యకు చాలా లేటుగా అర్థమైనట్టున్నాయి. నేను ఒకటే విషయం చెప్పిన, తీన్మార్ మల్లన్న ఎక్కడున్నా కానీ తను శాసించే నాయకుడే ఉండాలనుకుంటాడు. కానీ సో ఇప్పుడు నేషనల్ కాంగ్రెస్ పార్టీలోకి ఏండు, అలా బీసీలకు అన్యాయం జరుగుతుందని పక్కకి వెళ్ళినవాడు. బీజేపీలోకి ఏండు, కేసీఆర్ పైన వ్యతిరేకత వీళ్ళు పట్టుకుంటలేరు, కేసీఆర్ను బీజేపీ ఒక్కటని బయటకు వెళ్ళినాడు. అలాంటిది తీన్మార్ మల్లన్న మా పార్టీలకు వచ్చి మేము చెప్పినట్టు ఈయన ఏదో లాగేదుడో కట్టేసినట్టు పక్క కట్టేసుకుంటాం అనుకుంటే పొరపాటు అని కీలకంగా చెప్పిన.
అయితే పూలు రామకృష్ణయ్యకు చాలా లేట్గా అర్థమైపోయింది. ఈయన ప్రెస్ స్టేషన్లో ఏది పడితే అది మాట్లాడు, తీన్మార్ మల్లన్న దగ్గర 2000 కోట్లు ఉన్నాయని, తీన్మార్ మల్లన్న బ్లాక్ మెయిలర్ అని, తీన్మార్ మల్లన్న పార్టీలకు రాకముందు ఒక మాట అన్నాడు, పార్టీ సొంత పార్టీ పెట్టుకున్నాక ఒక మాట, పార్టీలకు వస్తున్నప్పుడేమో బీసీఏ పార్టీలకు తీన్మార్ మల్లన్న వస్తున్న నేపథ్యంలో ఒక మాట మాట్లాడిండు. అయ్యా పార్టీలకు రాకముందు సొంత పార్టీ పెట్టిన తర్వాత Teenmar Mallanna blackmailer, Teenmar Mallanna BC వాదాన్ని వాడుకుంటున్నానని ఒక మాటలు మాట్లాడిండు. అయితే రామకృష్ణ తన మాట్లాడిన మాటలు తనే ఒప్పుకున్నట్టుగా ఒక నిన్న ప్రెస్ మీట్ చెప్పినట్టుగా కనబడతా ఉంది. ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం మిత్రులారా. ఎందుకు చెప్తున్న ఈ మాట అంటే, బీసీ రాజ్యాధికారం దిశగా ముందుకు అడుగు వేసినప్పుడు ఏదైనా జరగచ్చు, ఏదైనా జరుగుతుంది. ఇది ఒక్కటే కాదు, ఏదైనా జరుగుతుంది. కీలకంగా ఇది అందరు బీసీ మిత్రులు అందరూ చూడాలి ఈ విషయం.
పోయిందంటే నాకు అనుమానం ఏమంటే కనుక ఇది ఒక కొందరు రాజకీయ నాయకులు అతన్ని పెట్టి ప్రెసిడెంట్ తీసుకోమని చెప్పేసి దీన్ని ఎవరిని కంటెస్ట్ చేయకుండా చేయాలనే ఉద్దేశము ఉందని మేము అనుకుంటున్నాం.
ఎవరు? రాఘవేంద్ర గౌడ్ను కొందరు కాంగ్రెస్కు సంబంధించిన బీజేపీకి సంబంధించిన నాయకులు ఎవరుంటారు? ఇటు రేవంత్ రెడ్డి, అటు ఆర్ కృష్ణయ్య ఉంటాడు. ఈ ఆర్ కృష్ణయ్య వచ్చినట్టునే నాకు డౌట్ వచ్చింది అప్పుడు. ఆర్ కృష్ణయ్య ఎక్కడ ఏలు పెడితే అక్కడ కథం అవుతుంది. ఆర్ కృష్ణయ్య ఏలు పెట్టిందంటే తీన్మార్ మల్లన్న ఉన్న కాడ ఆర్ కృష్ణయ్య ఉండడు. ఎందుకంటే నేనే సీనియర్ లీడర్ను, ఈయన రాజ్యాధికారం కోసం కొట్లాడకపోయినా బీసీ సంఘాలు మెయింటైన్ చేసిండు, కాదంటలేను. బీసీ సంఘం అని ఆర్ కృష్ణయ్య బీసీ సంఘం అని సంఘాలు మస్తున్నాయి. ఈయన ఒక్కడే ఎదిగింది తప్ప ఎవరిని ఎదగనియ్యలే ముంగటికి. అలాంటిది ఆర్ కృష్ణయ్య వచ్చి బీసీ పార్టీకి మద్దతు తెలపడాన్ని ఏ విధంగా చూడొచ్చు? నేను అప్పుడే చెప్పిన ఇదేదో కుట్ర ఉన్నది, తీన్మార్ మల్లన్నను అణిచివేసే కుట్ర జరుగుతూ ఉన్నదని కీలకంగా చెప్పిన. ఆర్ కృష్ణయ్య వచ్చినంటేనే దీన్ని అర్థం చేసుకోవాలని చెప్పిన. ఈయన ఏమంటుండే ఇప్పుడు, రాఘవేంద్రని గౌడును ముంగడ పెట్టి ఇదంతా తతంగా నడిపించినట్టే నీకు లేట్గా తెల్లారింది. నీ దరిద్రం నెత్తి మీద ఉంటే నిన్ను ఎవడేం చేయలేడు. ఒక పార్టీ ఫౌండరు గామాత్రం కుట్రలు కుతంత్రాలు తెలుసుకోకపోతే తీన్మార్ మల్లన్న ఏది కానీ ఒక 10 రోజుల ముందే పసిగడతాడు ఏం జరుగుతుంది ఏం కథ అని. చివరి నిమిషంలో కూడా ఏదైనా జరగచ్చు అని నేను చెప్పిన.
అట్లాంటప్పుడు మరి పార్టీలు ఎందుకు కొనసాగించలేదు?
పార్టీలో కొనసాగించడం అంటే కనుక అతను ఇప్పుడు ఎంక్వైరీ వేయాలి మేము. ఇప్పుడు ఎంక్వైరీ వేసే టైం లేదు కదా, ఆల్రెడీ ప్రాసెస్ స్టార్ట్ అయింది ఇది నామినేషన్స్.
లేదు.
సో ఆ ఎంక్వైరీ వేసి ప్రాసెస్ చేసి అతన్ని తీసేయడం అది ఎంత బాగుండదని చెప్పేసి అతనికి ఒక ప్రమోషన్ ఇచ్చామన్నమాట, నేషనల్ జనరల్ సెక్రటరీగా, one of the general secretary.
ఇది నేషనల్ జనరల్ సెక్రటరీగా ప్రమోషన్ ఇచ్చినామని చెప్తున్నాడు రాష్ట్ర అధ్యక్షుడు రాఘవేంద్ర గౌడ్. ఈ రాఘవేంద్ర గౌడ్ అనే వ్యక్తి ఎవరో కూడా తెలియదు. ఇది ఎట్లుంటుంది అంటే ఈయన కథ ఈయననే చెప్తాడు మళ్ళీ. రాఘవేంద్ర గౌడ్ పర్ఫార్మెన్స్ ఎట్లుంటుంది ఏం కథ అన్నది కీలకంగా మనం చూసినవి. చాలా మంది మీడియా ఛానళ్ళు ఏ తీన్మార్ మల్లన్న అడ్డగోలు సంపాదించిన ఏడు అడ్డగోలు ఇప్పుడు చెప్పిన మాట చెప్తున్నాడు. మళ్ళీ చెప్పిన ఎవరైతే పూలు రామకృష్ణ ఉన్నాడో ఈ మనిషే చెప్తాడు చూడు చివరిగా.
ఆరోపణలు వచ్చినప్పుడు ప్రమోషన్ ఇవ్వడం అంటే?
ఆరోపణలు అంటే కనుక అతను ఆరోపణలు కరప్షను ఈ ఆరోపణలు రాలేదు. అతను ఏమంటే ఇన్యాక్టివ్, టోటల్లీ ఇన్యాక్టివ్ అంటే కనుక దానికి సంబంధం వేరేది ఉండొచ్చుగా.
వినాయక్.
ఓకే.
ఇన్యాక్టివ్నెస్ కరప్షన్ ఉండకూడదు కదా అని మనం ఆపాదించలేం కదా. ఇంకా మాకు కొంత రావాలి కదా ఇది ఇన్ఫర్మేషన్. ఇప్పుడు నిన్నటి మేము ఒక 4 రోజుల క్రితం వరకు చూసాము, లిస్టు సబ్మిట్ చేయమన్నాము, డిస్ట్రిక్ట్ ప్రెసిడెంట్ ఎవరెవరిని వేసినామని చెప్పేసి. ఇప్పుడు 2 నెలలు అయింది, ఒక్క డిస్ట్రిక్ట్ ప్రెసిడెంట్ లిస్టు కూడా మాకు పట్టలేదు.
అంటే 2 నెలల నుంచి డిస్ట్రిక్ట్ ప్రెసిడెంట్ కూడా వేయలే ఇక్కడ బీసీఎఫ్ అనే పార్టీ. నేను చెప్పిన ఆ తీన్మార్ మల్లన్న పోతుండనే పేరు ఊగింది తప్పితే వీళ్ళకి అంత సీన్ లేదని అప్పుడే చెప్పిన. బీసీఎఫ్ అనే పార్టీకి అంత సీన్ లేదు, దీన్ని 4 రోజుల తర్వాత ఎవరు మర్చిపోతారని చెప్పిన. ఇక కీలకంగా ఇక్కడ చెప్తాడు చూడు.
కాబట్టి మాకేమనుమానం వచ్చిందంటే నిన్న ఈయన రావడం, ఆయనతో పాటు జాయిన్ అయిన వాళ్ళు ఇంతవరకు ఎవరు లేరు, రావడం లే వాళ్ళు.
కూడా కొంతమంది
అయ్యో
వాసుకే యాదవ్, అతుల్
వాసుకే యాదవ్ అందు ఆయన ఇప్పుడు కాంటాక్ట్లో లేడు ఎవరితో కూడా, ఆయనతో కూడా కాంటాక్ట్లో లేడు, రాఘవేందర్తో కూడా కాంటాక్ట్లో లేడు అతను.
రాఘవేందర్.
అందుకు ఇది ఏమంటే కనుక జస్ట్ టెంపరీగా ఏదర్ బీఆర్ఎస్ కానీ ఆర్ బీజేపీ కానీ ఆర్ కాంగ్రెస్ కానీ అతన్ని మొట్టమొదటి నువ్వు ప్రెసిడెంట్షిప్ తీసుకోమని చెప్పేసి యాక్టివ్గా మీటింగ్లు అందు పెట్టేసి తీసుకున్న తర్వాత ఎలక్షన్స్ కరెక్ట్గా దగ్గరకు వచ్చినప్పుడు ఇన్యాక్టివ్ అయిపోవడం.
ఇది కథ. ఇక్కడ జరిగింది ఏంటంటే దీని వెనుక పెద్ద కుట్ర జరిగింది. బీసీఎఫ్ పార్టీలకు తీన్మార్ మల్లన్న పోతున్నా చెప్పిన తర్వాత పెద్ద కుట్ర జరిగింది. ఈ కుట్రను అధ్యక్ష ఫౌండర్ అయినటువంటి బీసీఎఫ్ ఫౌండర్ అయినటువంటి ఈయన కుట్ర పసిగట్టలేకపోయాడు.
ఇన్యాక్టివ్ అయిపోతే అది మాకు ఆ అనుమానం అనేది ఒకటి వచ్చేసింది అనమాట. ఎందుకు ఇన్యాక్టివ్ ఉన్నాడు? ఎందుకంటే ఎలక్షన్స్ అప్పుడు యాక్టివ్గా ఉండాలి కదా.
ఓకే. మరి మల్లన్నకు అధ్యక్ష పదవి కావాలని గతంలో అడిగినప్పుడు ఈ నిర్ణయం
దాన్ని మల్లన్నను అధ్యక్ష పదవికి రాకుండా చేయాలని ఐతిగోని రాఘవేంద్రను ముందుకు తెచ్చారని చెప్పి నేను అనుకుంటున్నా.
ఓకే.
మల్లన్నను ఇస్తే అది ఒక పొటెన్షియల్ ఫోర్స్ కాబట్టి మల్లన్న రామకృష్ణ కలిస్తే కొద్దిగా పెద్ద పార్టీలకు కష్టం వస్తుందనే ఉద్దేశంతో ఈ అతిగోని రాఘవేంద్రను మధ్యకి తీసుకొని వచ్చారని
ముందు పెట్టి డిమాండ్ పెట్టారు. అంటే మీకు ఎవరిపైన అనుమానం ఉంది సార్?
బీజేపీ మీదనే అనుమానం ఉంది మాకు. మల్లన్న కూడా mostly he may come back also. ఇప్పుడు he may come back.
okay.
Right. ఇక్కడ మల్లన్న ఇలా పార్టీలకు పోతే ఈ జాతీయ పార్టీలకు కానీ ఇక్కడ ఉన్న అగ్రవర్ణ పార్టీలకు కానీ ముచ్చెమటలు పట్టించే అవకాశం ఉన్నది. రామకృష్ణయ్యను తీన్మార్ మల్లన్న కలిస్తే బీసీఎఫ్ పార్టీ బలంగా తయారయ్యే అవకాశం ఉన్నదని ఎవరు కాంగ్రెస్, బీజేపీ, బీఆర్ఎస్ కలిసి కుట్ర పన్ని అని కీలకంగా ఇప్పుడు చెప్తున్న మాట వాస్తవం ఇది. ఎందుకంటే వాస్తవం ఇది. తీన్మార్ మల్లన్న పార్టీలకు పోతున్న తర్వాత అనేక మంది కుట్రలు జరిగినాయి. ఒకసారి వీలైతే మనం రామకృష్ణయ్య గారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం మిత్రులారా. హలో
Yes,
Ramakrishnaiah గారా?
అవునండి,
Venki with Telangana YouTube channel నుంచి మాట్లాడుతున్నాం.
చెప్పండి.
ఇప్పుడు మేము ప్రెస్ మీట్ ఒకటి చూసినాం. ఇది ఏదంటే మీరు ఈ రాఘవేంద్ర గౌడ్ గురించి కానీ ఇప్పుడు తీన్మార్ మల్లన్న గురించి మాట్లాడిన మాటలు ఒకటి విన్నాం.
అవునండి,
అది మరి మీరు అంతకుముందు బీసీఎఫ్ అనే పార్టీలకు తీన్మార్ మల్లన్న రాకముందు వేరే మాట్లాడారు, ఇప్పుడు తీన్మార్ మల్లన్న సొంత పార్టీ పెట్టిన తర్వాత కూడా ప్రెస్ మీట్ పెట్టలేరు. మళ్ళీ ఇప్పుడు ఏమైంది మరి?
ఇప్పుడు ఏం కాలేదు, రాఘవేంద్ర వచ్చేసి ఆ తీన్మార్ మల్లన్న బయటికి పోయేంత వరకు ఊరికే ఈ యూట్యూబ్ ఛానల్స్ లో తిట్టడం పెట్టాడు.
అవును.
పెట్టేసిన తర్వాత అతను ఇంకా ఎందుకు తీ అని చెప్పేసి వేరే వెళ్ళిపోయిన తర్వాత ఇతను గప్చిప్ అయిపోయాడు. ఇంకా ఏమీ అసలు ఒక జిల్లాకు కూడా ప్రెసిడెంట్ లేకపోయాడు, 33 జిల్లాలు ఉంటే.
అదే ఇప్పుడు ఒక రాష్ట్ర అధ్యక్షుడై ఉండి మరి కనీసం ఒక నలుగురు ఐదుగురు పెట్టుకుని ఎక్కడ చూసినా నలుగురు ఐదుగురునే ప్రెస్ మీట్ పెడతా ఉన్నాడు. ఈయన ఇంకా ఎవరున్నారని మీరు ముందు పసిగట్టలేకపోయారా మరి?
ఆయన అంటే ఇప్పుడు ఏమైందంటే అతను మొట్టమొదట నా దగ్గరికి రావడమే ఒక ఇంటర్వ్యూ కావాలని వచ్చాడు.
ఓకే.
ఒక ఫ్రెండ్ రికమెండ్ చేస్తే మా వాడు జనరల్ సెక్రటరీ ఉన్నాడు నరేంద్ర గౌడ్, అతను రికమెండ్ చేశాడు, సార్ ఇట్లా వస్తున్నాడు అంటున్నాడు, మీ ఇంటర్వ్యూ కావాలంట అని చెప్పేసి. అప్పటికి తీన్మార్ మల్లన్న నా దగ్గరికి వచ్చి పోయినాడు అంతకు ముందే.
అంటే ఈ రాఘవేంద్ర గౌడ్ను మీరు ఎప్పుడు తీసుకున్నారు?
ఇతను వచ్చిన
తీన్మార్ మల్లన్న కలిసిన తర్వాతనా, కలవక ముందా?
చెప్పాను, కలిసిన తర్వాత ఆయన వచ్చి నేను మీ పార్టీకి ఇది చేయాలనుకుంటున్నాను అది ఇది అని చెప్పి ప్రైమరీగా మాట్లాడిపోయాడు. పోయిన తర్వాత ఈయన ఏం చేశాడంటే వచ్చాడు ఈయన ఎప్పుడు ఇంటర్వ్యూకని వచ్చాడు. ఇంకా నేను మల్లన్నకు అంటే మల్లన్నను నేను యాక్చువల్గా విచారించాను. విచారించే నా కొందరు మంచి కొద్దిగా ఈ ప్రొఫెసర్స్ అందు పర్వాలేదండి రామకృష్ణయ్య గారు, మనము ఏదో ఒకటి ఒకసారి పోతే మంచిది అని చెప్పి.
మల్లన్న మీ బీసీయూ పార్టీలకు వస్తే పార్టీ బలపడి Telangana రాష్ట్రంలో రానున్న రోజులలో అధికారంలోకి వచ్చే అవకాశం ఉంటుందని ఇతర నాయకులు ఈయనతో చేతులు కలిపి ఏమైనా కుట్ర పన్నిరని మీకు ఆ రోజు డౌట్ రాలేదు?
అదే నేను అనుకున్నాను ఫైనల్గా ఏమంటే తీన్మార్ మల్లన్న వచ్చేసి ఒక క్యూ న్యూస్ లో ఎప్పుడు న్యూస్ లో ఉంటాడు. తర్వాత ఈయన ఒక ఎమ్మెల్సీ, దాని తర్వాత ఇతనికి ఈ ప్రొఫెసర్లు కొందరు అటాచ్ అయ్యారు అతనికి, నా ఫ్రెండ్సే అందరూ. So I felt okay, Teenmar Mallanna వస్తే పార్టీకి వస్తే రామకృష్ణయ్య కలిస్తే డెఫినెట్ గా ఇది ఫోర్స్ టు రికన్ విత్ అవుతుందని చెప్పేసి అందులో కవిత వచ్చేసి ఆమెకు అగ్నెస్ట్ కదండి తీన్మార్ మల్లన్నకు, అందువల్ల ఆమె ఈ వాసుకి యాదవ్ ద్వారా ఇది నడిపింది కథ అని నాకు కొద్దిగా అనుమానం వచ్చింది.
అవును.
వచ్చేసి నేను అందులో కృష్ణయ్య కూడా వచ్చాడు.
R Krishna కదా.
Krishnaiah BJP against reservations అండి. ఈ కృష్ణయ్య చెప్తాడు కానీ I will quote where they are against అనేది కూడా I can quote. ఏమి అది కృష్ణయ్య కూడా తెలుసు, అయినా కూడా కృష్ణయ్య అక్కడికి వచ్చాడు. ఆ భోజనాలు పెట్టించింది కృష్ణయ్య పెట్టించాడు తిరు నరసింహారెడ్డి. నరసింహారెడ్డి బీజేపీ కార్పొరేటరు, అతను భోజనాలు పెట్టాడు. ఏమి హాలు ఫ్రీగా ఇప్పించాడు. ఏమి ఇంకా ఇతనికి దేనికి ఖర్చు పెట్టాడు? ఖర్చు పెట్టింటే వాసుకి యాదవ్ కొంత ఖర్చు పెట్టింటాడు, అది కూడా కవిత దగ్గర నుంచి తీసుకొని పెట్టింటాడు.
ఇది నాకు కొద్దిగా కొద్దిగా నాకు డౌట్ వచ్చేసింది, అర్థమైపోయింది ఇది.
రైట్. మీరు కొన్ని నిజాలు అయితే కొంచెం లేట్గా తెలుసుకున్నట్టు అనిపించింది నాకైతే. ఇప్పుడు దీన్ని బట్టి చూస్తూ ఉంటే అవునవును.
నిజాలు లేటుగానే తెలుస్తాయి కదా, నిజాలు తొందరగా తెలిస్తే ఎట్లా తెలుస్తాయి నాన్న?
తీన్మార్ మల్లన్నను మీ పార్టీలోకి రాకుండా ఒక బలమైన కుట్ర జరిగిందని మీరు చాలా లేట్గా తెలుసుకున్నట్టు అనిపిస్తూ ఉన్నది. దీని వెనుక BCF BC United Front.
అవునండి, చాలా లేటుగా కాదు. I got it that smell only after Krishnaiah and ఈ బీసీ సమ్మేళన మీటింగ్ పెట్టారే, ఆ దినం నుంచి నాకు డౌట్ వచ్చి ఎంక్వైరీ చేయడం మొదలు పెడితే మా వాడు జనరల్ సెక్రటరీ నరేంద్ర గౌడ్ కూడా లేదు సార్ అట్టంతా ఏముండదు సార్, వాడు మంచి పిల్లోడు సార్ అది ఇది అని చెప్పి అతను కూడా మళ్ళీ అప్పటికి there was difference of opinion. మా నేషనల్ కమిటీలోనే కొంత డిఫరెన్స్ ఆఫ్ ఒపీనియన్ ఉండింది.
అవును.
అయితే ఇప్పుడు వాళ్ళకు తేటతెల్లం అయిపోయింది, వాళ్ళకు కూడా ఒరే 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 ఈడు దొంగ, ఈడు చాలా దొంగ కదా సార్ అనేది ఇప్పుడు అర్థమైపోయింది వాళ్ళకు.
ఓకే ఓకే సార్. ఇప్పుడు రాఘవేంద్ర గౌడ్ మీ పార్టీలో ఉన్నట్టా లేకపోతే ఎట్లా?
ఆయన మా పార్టీ ఇప్పుడు నేను రీడిసిగ్నేట్ చేసి ఉన్నాను. అతను నిన్న ప్రెస్ మీట్ పెట్టాడు, అవాకులు చెవాకులు పేడాడు, అబద్ధాలు చెప్పాడు, టోటలీ అబద్ధాలు చెప్పాడు. Totally he has bluffed to the media completely.
అవును.
So అటువంటి ఇప్పుడు మామూలుగా నా మీదనే అవాకులు చెవాకులు పేలినోనికి ఇంకా వాడు పార్టీలో ఎట్టుంటాడు?
అవునవును.
How can he be? అవునా?
అవును.
రామకృష్ణ కాటి కాలు చాపినాడు అది ఇది అంటే నువ్వు చూస్తావు ముందు నేను చూస్తాను, భగవంతుడు నిర్ణయిస్తాడు. ఇప్పుడు చావు ఎవరి చేతుల్లో లేదండి, భగవంతుని చేతుల్లోనే ఉంది.
అవును.
అవునా కదా?
అవును.
వాడే ముందు కాటి కాలు చాపుతాడేమో,
అవును.
అది భగవంతునికి తెలుసు కదా.
Okay okay okay, thank you sir.
Okay Venki గారు.
ఓకే. ఇది జరిగింది వాస్తవం ఏంటంటే అసలు పూలూరు రామకృష్ణయ్య కూడా తెలియదు ఈ కుట్ర జరుగుతుందని. కల్వకుంట్ల కవిత అలాగే ఆర్ కృష్ణయ్య కలిసి ఎంత పెద్ద కుట్ర పన్నారు. బీసీఎఫ్ పార్టీలోకి తీన్మార్ మల్లన్న పోకుండా అనేక మంది కుట్రలు జరుగుతాయని కీలకంగా చెప్పిన, అంటే బీసీఎఫ్ పార్టీలకు పోతుందని చెప్పినా కానీ ఇక్కడ విషయం జరిగింది ఏంటంటే ఈయనను రాకుండా ఏదో ప్రయత్నం చేసిరు. తీన్మార్ మల్లన్న ఎట్లా వస్తాడు, వచ్చినా కానీ ఒకడు ఉండాలన్నట్టు నిజంగా తీన్మార్ మల్లన్నను భయభ్రాంతులకు గురి చేసే ఒక కార్యక్రమం అయితే జరిగింది. అనేక మంది కుట్రలు జరిగినాయి. అసలు ఈయనే ఎవరు రాఘవేంద్ర గౌడ్ అంటేనే ఎటుపోయినా కానీ అంత 10-12 మంది తప్పితే వేరే లేరట. ఆయన రాష్ట్ర అధ్యక్షుడు, ఆ రాష్ట్ర అధ్యక్షుని కిందికి తీన్మార్ మల్లన్న వచ్చి పని చేయాలన్నట్టు ఇది జరిగింది కథ. పూలు రామకృష్ణ గారు చాలా లేటుగా తెలుసుకున్నట్టు అనిపిస్తూ ఉన్నది. అనేక మంది కుట్రలు జరుగుతూ ఉంటాయి. తీన్మార్ మల్లన్న దాని ఒక 10 రోజుల ముందే పసిగడతాడు, అది గుర్తుపెట్టుకోవాలి. ఏదేమైనప్పటికీ మిత్రులారా, ఇది Telangana రాష్ట్రంలో జరుగుతున్న బీసీ రాజకీయం, బీసీ రాజ్యాధికార దిశగా ముందుకెళ్తున్న నేపథ్యంలో అనేక మంది కుట్రలు జరుగుతాయి. ఇది కనుక్కోవాలి. దయచేసి వీడియోని ఎక్కువ మందికి షేర్ చేయండి, లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి మిత్రులు.